అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు ఈ సంఘంలో నేను నా సాక్ష్యం చెప్పాలని, మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. యాక్చువల్లీ నేను నా సాక్ష్యం ఈ ఈరోజు ఇక్కడ చెప్తున్నాను అంటే దేవుడి కృప. నేను మూడు రోజుల క్రితం అయితే నేను నిర్ణయించుకున్నది చనిపోవాలనుకున్నాను. అది ఎందుచేత అంటే నేను హాస్పిటల్లో చేస్తూ ఉంటాను. నేను నా కొలీగ్ ఒక అమ్మాయి, మేమెంత ఫ్రెండ్స్ ఉండేవాళ్ళం అంటే అంత. అయితే కొంతకాలము నాతో అంత బాగా ఫ్రెండ్లీగా ఉంది. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల అమ్మాయి నాకు వ్యతిరేకంగా ఉండటం వల్ల అమ్మాయికి వచ్చిన ప్రాబ్లంకి అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేసుకుంది. అది ఎప్పుడు అంటే పం ఇరవయో తేదీ ఆ రోజు నా చెల్లి బర్త్డే. మేము అంటే సంతోషంగా గడపాలని చెప్పేసి రెస్టారెంట్కి వచ్చి ఇట్లాగా డిన్నర్ చేద్దామని చెప్పేసి వచ్చాము. ఆ డిన్నర్ చేసేటప్పుడు కూడా ఆ ఇన్సిడెంట్ తెలియటం వల్ల నేను నేనేం చేయాలో నాకు తెలియని స్థితి. అసలు ఏం చేయలేక నేను ఇంకా అక్కడి నుంచి మా అక్కకి నేను చెప్పేసి నేను ఇట్లా వెళ్ళిపోతాను అని చెప్పేసి చెప్పా. కానీ వాళ్ళకు కూడా ఆ ఇన్సిడెంట్ ఏంటనేది తెలీదు. అప్పుడు నాకు ఇంకా అన్న గుర్తొచ్చి ఇంకా అన్నకి ఫోన్ చేస్తే ఇప్పటికీ అన్న ఇంట్లో లేడు, ప్రేయర్ కోసం అని చెప్పేసి వెంగముక్కపాలెం వెళ్ళాడు. ఆ తర్వాత మళ్ళీ నాకు ఏం చేయాలని స్థితిలో, అసలు నాకు ఏం చేయాలో ఏమి నాకు తోచని స్థితిలో ఉన్నాను. అప్పుడు మళ్ళీ అన్నకి ఫోన్ చేసి మాట్లాడితే అన్న ప్రేయర్ చేశాడు. నాకు వచ్చిన థాట్ ఏంటంటే ఈ అమ్మాయికి ఇలా ఏదైనా జరిగింది అంటే అక్కడ హాస్పిటల్లో వచ్చిన బ్యాడ్ రూమర్స్ వల్ల నన్ను ఫోకస్ చేసింది. కానీ నేను అమ్మాయి గురించి ఎవ్వరికి ఏది చెప్పింది కాదు. నేను అమ్మాయికి నేను అసలు ఏమి అమ్మాయి గురించి ఈ నువ్వు బ్యాడ్ అది ఇది అని నేను ఎవ్వరికి చెప్పలేదు. కానీ అమ్మాయికి అమ్మాయి క్రియేట్ చేసుకోవటం వల్ల అలాగ అయిపోయి మానసికంగా ఇట్లాగా ఒత్తిడికి గురయ్యి అమ్మాయి ఇట్లాగా సూసైడ్ అటెంప్ట్ చేసుకుంది. ఇప్పుడు అమ్మాయి ఏదైనా జరిగిపోయినా కానీ అమ్మాయి నా మీదకి వచ్చే స్థితిలో ఉంది, ఆ కేసు ఇట్లాగేమైనా పడిద్దేమో అని చెప్పేసి. కానీ అప్పటికి నాకు ఏం చేయాలని స్థితిలో ఇంకా అన్న కాల్ చేస్తే ఇంకా ప్రేయర్ చేశాడు. నేను హ్యాంగింగ్ చేసుకుంటానేమో అని చెప్పేసి నాకు ఇంకా అన్న ప్రేయర్ చేసి ఇంకా దాని నుంచి విడుదల చేశాడు అని చెప్పేసి అన్నాడు. అయితే ఇంకా నేనేం చేయలేని స్థితిలో ఉంటే అన్న రూమ్కి నేను వెళ్ళాను. అన్న రూమ్లో నేను కాసేపు ప్రార్థన చేసుకున్నాను, అమ్మాయిని కాపాడండి అయ్యా అని చెప్పేసి. అయితే అద్భుతంగా నాకు ఆ రోజు దేవుడు మాట్లాడిన మాట అమ్మాయి విషయంలో, సమాధులలో నిద్రించుచు అనేకులు మేల్కొందరు మేల్కొనెదరు అని దేవుడు నాతో మాట్లాడాడు. అమ్మాయి అద్భుత రీతిగా అసలు అమ్మాయి కాపాడబడింది. ఇప్పుడు చాలా చక్కగా ఉండింది అమ్మాయి. అయితే ఇది ఒక సాక్ష్యం అయితే ఇంకొక సాక్ష్యం వచ్చేసి నా ఫ్రెండ్ అన్ఎక్స్పెక్టెడ్గా నాకు నాతో ఫ్రెండ్షిప్ చేయటం జరిగింది. అమ్మాయి తన వ్యక్తిగత విషయాలు నాతో షేర్ చేసుకుంది. వాళ్ళ భర్తతో కొన్ని ఇబ్బందుల వల్ల వాళ్ళ భర్తకి డివోర్స్ ఇవ్వాలని చెప్పేసి అనుకునింది. అయితే నేను అన్న చేత ప్రేయర్ చేపించి ఇట్లా చేస్తే వాళ్ళిద్దరు కలుస్తారని చెప్పేసి అన్నారు. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల అమ్మాయి వాళ్ళ భర్త వాళ్ళ భర్తే అమ్మాయి దగ్గరనే అమ్మాయి దగ్గరికి వచ్చేసి నేను కలిసి ఉంటానని చెప్పేసి చెప్పాడు. అన్న చెప్పిన అన్న చెప్పిన మాట దేవుడు మాట్లాడాడు అమ్మాయితో, అది అమ్మాయి విషయంలో నెరవేరబడింది. నా జీవితంలో అసలు నేను ఇట్లా చేస్తా, ఇట్లా ఉంటాను, మీతో సాక్ష్యం చెప్పుకుంటాను అని నేను అసలు అనుకోలేదు. ఈ విషయం మా ఇంట్లో కూడా తెలీదు వాళ్ళు. కానీ నేను ఏది ఉన్నా కానీ అన్నకి షేర్ షేర్ చేసుకుంటూ ఉంటాను. దేవుడు నా పక్షాన ఎంతో గొప్ప కార్యం చేశాడు. అసలు ఇంత నేను చెప్తాను అని కూడా నేను అనుకోలేదు. నా కోసం, నా కుటుంబం కోసం అందరు ప్రార్థన చేయమని కోరుతున్నాను. నా సాక్ష్యాన్ని ముగిస్తాను.